సినిమా అయితే సూపర్. బీజిఎం కానీ ఆ విజువల్ ఎఫెక్ట్స్ కానీ బాగున్నాయి. కార్తీక్ గట్ట మటుకు బ్లాక్ బస్టర్ కొట్టేశాడు. ఆ పర్లే అంతా. ప్రభాస్ క్యామియోస్ అయితే ఏమి లేవు. Last thirty minutes interval bang మటుకు చించి పడేశాడు.
బాగుందన్న, సూపర్ ఉంది.
అది బాగుంది, బాగుంది. కంప్లీట్ కంప్లీట్ గా technical brilliance, B G M extraordinary, visuals చాలా బాగున్నాయి. కార్తిక్ ఘట్టమనేని కెమెరామెన్, డైరెక్టర్ చాలా బాగుంది. యా, హనుమాన్ రేంజ్ లో ఉంది. స్కేల్ ఇంకా పెరిగింది. రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు పెడితే రాని output just thirty to forty crores ఈ లెవెల్లో తీసారంటే really also technical brilliance. Movie చాలా బాగుంది. ఫ్యామిలీ పరంగా వచ్చి ఎంజాయ్.
ఎలా అనిపించారు?
చాలా డిఫరెంట్, ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క లుక్ బాగుంది, చాలా బాగుంది.
పోయినసారి ఆంజనేయులతో ఇప్పుడు
రాముడు రాముడు శ్రీరాముడితో ఆ super hit, super super hit.
Plus ఏంటి సినిమాలో?
ఒకటని చెప్పలేము, అన్ని కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. చాలా బాగుంటది. చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. సో అందరూ ఈ మూవీని తప్పకుండా చూడండి, ఓకేనా? బాగుంది. అతను బాగున్నాడు. అన్ని మనోజ్ సినిమాలు అన్నట్లు కన్నా ఇంత రాగానే ఒక డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. అలా ఏమీ లేదు, ఈ సినిమా అందరూ చూడొచ్చు.
ఎలా అనిపించింది?
అన్న Mirai మామూలు లేదన్నా, లెవెల్ మారిపోయిందన్నా. అప్పుడెప్పుడు మనం హనుమాన్ చూసామన్నా, దాన్ని మించిపోయిందన్న. అప్ప ఈ సినిమాలో క్యారెక్టర్ చేశానని నేను, చాలా క్యారెక్టర్ మామూలు లేదు క్యారెక్టర్. ఇక డైరెక్టర్ గారు మాత్రం స్క్రీన్ ప్లే అందరూ కొట్టారన్నా, ప్రతి షాట్ కూడా ఎరగ తీశారన్నా. అప్ప
అంటే మనోజ్ మనోజ్ ఎలా అనిపించాడు?
మనోజ్ మామూలు కాదు, ఇప్పుడు దాకా హీరోగా చూసావు నువ్వు, ఇందులో ఇళ్ళగా చూసావు నువ్వు, ఇళ్ళకు ఒక రేంజ్ లో చూపించారు.
హీరో హీరో విలన్ మధ్య ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఎరగ తీశారన్నా, మామూలే triple R triple R type లో ఉంది.
తక్కువైనా అంటున్నారు.
ఎవరన్నారన్నా? థియేటర్ వచ్చి చూస్తే తెలుస్తుంది వాళ్ళు ఎక్కడో ఎవరో అంటారు. చాలా బాగుంది సినిమా మాత్రం. అందరూ మాత్రం దయచేసి థియేటర్ వచ్చి చూడాలని కోరుకుంటున్నాను. ఈ ఆగ ఇది సెప్టెంబర్ పన్నెండవ తేదీన రిలీజ్ అవుతుంది. అందరూ కూడా దయచేసి మాత్రం సినిమా థియేటర్కి వచ్చి చూస్తే బాగుంటది. అంతేగాని ఏదో చిన్న చిన్న ఫోన్లోని ల్యాప్టాప్ లోని అలాంటి చూడొద్దు. దయ అందరూ కూడా చెప్తున్నాం కదా, పిల్లల నుంచి పెద్దల వరకు, పెద్దల నుంచి పిల్లల వరకు థియేటర్కి వచ్చి మీ ఫ్రెండ్స్ తో పాటు, అలాగే మీ ఫ్యామిలీతో పాటు, అలాగే మీ లవర్స్ తో పాటు అందరూ కూడా వచ్చి థియేటర్ వచ్చి చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే వైభూతి సాంగ్ లేదంటున్నారు.
ఎరగదీసి కత్తి కత్తి బయట ఎలా ఉందన్న కత్తి?
కాదు, సాంగ్ లేదంటున్నారు ఒకటి లవ్ సాంగ్.
సాంగ్ అవసరం లేదు, కట్అవుట్ ఉంటే సాంగ్ ఎందుకు? మంచి కంటెంట్ ఉంటే సాంగ్ ఎందుకు? కంటెంట్ ఉందా లేదా? ఒక రేంజ్ లో ఉంది, మామూలుగా లేదు.
మన తెలుగు హీరోలు కొంచెం సిగ్గు తెచ్చుకోండి, లేదంటే వితౌట్ షుగర్ వెళ్ళండి. వీళ్ళు ఆయన పెట్టిన సిక్స్టీ క్రోర్స్ అయితే అండ్ మేము పెట్టిన వన్ ఫిఫ్టీ టికెట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు. ఇది మన తెలుగు సినిమా నెక్స్ట్ లెవెల్ అన్న, నెక్స్ట్ లెవెల్ అన్న, next level. Only first half లో కొంచెం ఆ సీన్స్ పడినా సరే సెకండ్ హాఫ్ వరకు చాలా బాగా చేశాడు అన్న. అండ్ మనోజ్ గారికి కూడా చాలా మంచి సీన్స్ పడ్డాయి. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది శ్రేయ గారి గురించి. ఆవిడైతే కళ్ళతోనే యాక్ట్ చేసింది ప్రతి సీన్, ఆవిడైతే ప్రతి సీన్ కళ్ళతోనే యాక్ట్ చేసింది. నెక్స్ట్ లెవెల్ అన్న. ఇది తెలుగు ఇంకొంచెం ఎవరైనా స్పెషల్ క్యామియో ఉంటుందో ఎక్స్పెక్ట్ చేసాం కాదు, దాని విషయంలో కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. కానీ ఓవరాల్ గా చాలా బాగుంది అన్న, చాలా బాగుంది. బట్
Mirai సినిమా హైలైట్స్ అంటే ఎవరు?
ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది అన్న, అండ్ బీజిఎం చాలా బాగుంది, సినిమా కూడా చాలా బాగుంది. అండ్ ఇంకొకటి చెప్పుకోవాల్సింది, మనకి ఏదైతే ఒక రాముడు షాట్స్ కొన్ని ఉన్నాయో అది కొంచెం కొంచెం మంచిగా పెట్టుకోవాల్సింది. ఎందుకంటే మనకి హనుమాన్ వాటిలో ఏంటంటే ఒక నెక్స్ట్ గూస్ బంప్స్ వస్తాయి, అలాంటి కొంచెం మిస్ అయ్యింది. కాకపోతే ఒక్క ఇదేంటంటే ఒక సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది. అండ్ అదేంటి పోలీస్ సీన్స్ ఉంటాయి, అది కొంచెం అవసరం లేదు స్టోరీకి, సెంట్రల్ స్టోరీకి అవసరం లేదు అనిపించింది. బట్ అది తీసేసి పక్కన పెడితే ఎక్స్ట్రాడినరీ ఫస్ట్ హాఫ్. మీరు తెలుగు సినిమాలో చూడండి విజువల్స్ ఉంటాయి ఫస్ట్ హాఫ్ లో అయితే
అరవై కోట్లలో ఆరు వందల కోట్ల సినిమా తీశాడు అనుకోవచ్చా?
డెఫినెట్ గా డెఫినెట్ గా అదే చెప్తున్నా కదా, కొందరు టైప్ హీరోలు ఉన్నారు కదా, ఇందులో చిక్కు తెలుసుకోండి.
బాగుందన్న, మంచి సినిమా ఇచ్చారు, మంచి కంటెంట్, చాలా రోజుల తర్వాత చూసామనిపించింది. ఫస్ట్ హాఫ్ అయితే స్పెల్ బాగుంది అన్న, అంటే అయ్యో ఇంటర్వెల్ వచ్చిందా అనుకునే లోపు అది ఇంటర్వెల్ కాదు, అలాంటి మంచి సీన్స్ తీశారు, చాలా బాగా అనిపించింది ఫస్ట్ హాఫ్. సెకండ్ హాఫ్ ఎక్కడో కొంచెం నొక్కారనిపించింది, బట్ స్ప్లెండిడ్ జాబ్. కార్తిక్ గారిని ఏదో అనుకున్నా కానీ but he proved me wrong. చాలా బాగుంది, చాలా మంచి మూవీ ఇచ్చారు.
హనుమాను లక్ష్మీ నరసింహ ఆ రేంజ్ లో ఉందా Mirai సినిమా?
ఆ, హనుమాన్ లక్ష్మీ నరసింహ రేంజ్ అయితే నేను అన్నాను, ఎందుకంటే సెకండ్ హాఫ్ అన్న సెకండ్ హాఫ్ కొంచెం జాగ్రత్తగా చూసుంటే బాగుండేది. సెకండ్ హాఫ్ ఎక్కడో చాలా ఎలిమెంట్స్ మిస్ అయ్యాయి, అంటే స్టోరీ డ్రైవ్ చేయాలనుకున్నారు, సో దాని వల్ల అలా అయింది అనిపించింది. కానీ ఫస్ట్ హాఫ్ మాత్రం చాలా బాగుంది,
అరవై కోట్లలో ఆ గ్రాఫిక్స్ అంతా ఎలా తీశాడు? బాగా తీశాడా?
ఆ, చాలా బాగుంది, అది చాలా బాగుంది. కానీ ఓవరాల్ మాత్రం చాలా మంచి సినిమా.
Teja సజ్జా ఈ సినిమాతో టైర్ వన్ హీరో అయిపోతాడా?
టైర్ వన్ అవ్వాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. ఇలాంటి మంచి కంటెంట్ ఉన్న మూవీస్ ఇస్తే definitely we can see him in.
Graphics రాముడి సీన్లన్నీ ఎలా అనిపించినాయి Mirai సినిమాలో?
అదే అన్న చెప్తున్నా కదా, ఏ బెస్ట్ యూజ్ ఆఫ్ ఏ అనుకోవచ్చు. ఏ సీన్స్ అన్ని అర్థమైపోతాయి. హనుమాన్ లో మనకి గ్రాఫిక్స్ అన్ని ఉంటది, బట్ ఇదైతే కంప్లీట్లీ ఏఐ డ్రివెన్.
ఒక ఫస్ట్ టైం చూడొచ్చు, సెకండ్ టైం చూడలేము మళ్ళీ. ఆ, ఏం లేదు, సినిమా మామూలుగానే ఉంది, అంత ఏం లేదు. హనుమాన్ అంతా ఊహించుకున్నాం కానీ అంత రాలేదు. ఓపు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓకే, సాంగ్ లేదు, మైనస్ పాయింట్ సాంగ్ అలా జరిగిపోతుంది అంతే సినిమా. ఆ రేంజ్ లో లేదండి, హనుమాన్ లక్ష్మణ రేంజ్ లో అయితే లేదు. సాంగ్ ఒకటి అయితే జర ఒక ప్లస్ అవుతుండే, సాంగ్ లేదు, చాలా డిసప్పాయింట్ అయిపోయారు. అలా అని విఎఫ్ఎక్స్ మాత్రం సూపర్ ఉంది. విఎఫ్ఎక్స్ పైన రాముడు చూపడం అవి చాలా మంచిగా ఉన్నాయి, అది మాత్రం ఒక ఒప్పుకోవచ్చు దాని గురించి. అంటే ఆ కథ ఒక లెవెల్ కథ చూపెట్టడం వల్ల మిస్ అయిపోయింది. కథ ఏ విధంగా ఏందని చూపెట్టలేకపోయాడు. గ్రంథాలు తొమ్మిది అని చెప్పిండు, ఒక్కొక్క గ్రంథం ఒక విధంగా చూపెట్టాలి. కాకపోతే పార్ట్ టూ చూసినా మంచిగానే ఉంటుంది, కానీ ఒకటే దాంట్లో క్లైమాక్స్ ఏమో క్లైమాక్స్ మామూలుగా పెట్టేసి గ్రాఫిక్స్ ఒకటి విఎఫ్ఎక్స్ ఒకటి బాగున్నాయి, అవి ఒకటి చాలా మంచిగా ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. అదే కదా మిస్ అయింది, అసలు అర్థం అవ్వట్లేదు కదా మ్యాజిక్. హనుమాన్ సినిమా రేంజ్ లో ఎంత మంచిగా ఉంది, అది కథ పరంగా వెళ్ళిపోవచ్చు. ఇది అసలు ఏం లేదు, అసలు కథ పరంగా చూసిందామంటే ఏం లేదు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొత్తం కొట్టేసింది, అయిపోయింది.
చెప్పడానికి ఒకటే రీజన్ ఉంది, Mirai సినిమాలో హీరో ఎవరంటే మంచు మనోజ్.
ఏం చెప్పడానికి ఏం లేదు. ఆయన ఆయన సీన్స్ వచ్చినప్పుడు ఉంటది మజా. నేను Teja Sajja Teja Sajja is a good candidate, good actor. కానీ ఆయన చేసేదానికన్నా మంచి మన సీన్స్ వస్తాయన్న ఎట్లుంటే తెలుసా, తోపు లెవెల్ అసలు. అసలు డైరెక్టరు ఆయన తీసుకునే దృష్టిలో రాసిండని నేను అనుకుంటున్నా. చెప్పలేమన్నా, అది వాళ్ళ ఇష్టం, చూస్తే చూస్తారు. కానీ అన్నకి కల్ట్ క్లాసిక్ పడ్డదన్న. నేను ఎంజాయ్ చేసిన అన్న. అసలు అన్న మంచు మనోజ్ అన్న ఇట్లాంటి తీసుకోవడం చాలా క్రూషియల్. ఆయన విలన్ విలన్ గా ఇట్లా తీసుకోవడం చాలా క్రూషియల్. కానీ ఆయన చేసింది the best అన్న. అసలు Teja Sajja okay junior actor, చా మంచి యాక్టరు, హనుమాన్ మూవీ చేసినాడు. కానీ మంచు ఈ సినిమాలో మెయిన్ రోల్ మంచు మనోజ్ అన్న.
ఎలా ఉంది Mirai?
Mirai వేరే లెవెల్ అన్న, దాని గురించి చెప్పే పని లేదు అసలు. Mirai అనేది బుర్రపాడు సీన్ అన్న. హనుమాన్ తర్వాత ఈ సినిమా అనేది మామూలుగా లేదు అసలు. బ్లాక్ బస్టర్ అన్న మూవీ అనేది ప్రతి ఒక్కరు వచ్చి థియేటర్ చూడవలసిన సినిమా అన్న ఇది. కంపల్సరీ ప్రతి ఒక్కరు వచ్చి థియేటర్ చూడ. మనోజ్ అన్న ఎంట్రీ ఉంటదన్న, యాన్సప్ అన్న మనోజ్ అన్న మామూలుగా లేదు. ఇది బిగ్ ఫ్యాన్ ఆఫ్ మనోజ్ అన్న. అసలు ఆయన ఎంట్రీ కానీ ఆయన విలన్ సీన్లు కానీ చూసి అబ్బా గుండ్రో పాడన్న, ఆయనకు అటువంటి సీన్ తగులుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వేరే లెవెల్ అన్న, అంతే అన్న.
Mirai సార్, మొన్న వచ్చిన లక్ష్మీ నరసింహ హనుమాన్ ఆ రేంజ్ లో ఉందా Mirai సినిమా?
బ్లాక్ బస్టర్ అంతే. దానికి మించి ఉంటుంది.
గ్రాఫిక్స్ బాగుందా సార్?
అన్ని అన్ని టాప్ నాచ్ ఉంటాయండి, టాప్ నాచ్.
ఇద్దరులో ఎవరు బాగా చేశారు? తేజ సజ్జా, మంచు మనోజ్?
ఇద్దరికిద్దరు సూపర్.
గ్రాఫిక్స్ బాగున్నాయి. తేజ సజ్జా యాక్షన్ కూడా చాలా చాలా బాగుంది. మనోజ్ గారు, మంచు మనోజ్ గారు కూడా సూపర్.
మొన్న వచ్చిన హనుమాను, లక్ష్మీ నరసింహ ఆ రేంజ్ లో ఉందా Mirai?
నేను హనుమాన్ చూసాను, చాలా బాగుంది. హనుమాన్, Mirai రెండు రెండు బాగున్నాయి, సూపర్ గా ఉన్నాయి. తేజ సజ్జా గారి ఇది నెక్స్ట్ లెవెల్, ఇంకా ఇంప్రూవ్మెంట్ బాగా కనిపించింది అసలు.
రాముడు సీన్లు అన్ని వచ్చాయి కదా, గ్రాఫిక్స్ హనుమాన్ రేంజ్ లో ఉందా గ్రాఫిక్స్?
కంపేర్ చేయలేం కానీ దేనిది అదే చాలా బాగుంది.
ఏంటమ్మా స్టోరీ ఏంటి Mirai? ఒక లైన్ లో చెప్పండి, దేనికి సంబంధించింది?
Mirai అంటే Mirai అంతే.
అదే గ్రంథాలు అదేదో అంటున్నారు కదా.
అవన్నీ చూసి తెలుసుకోవాలి అంతే, మనం ఏది రివీల్ చేయకూడదు ఈరోజు.
యావరేజ్ అన్న, అనుకున్నంత ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు. నేను హనుమాన్ రేంజ్ లో ఉంటది అనుకున్నా కానీ అంతేం లేదు, యావరేజ్. గ్రాఫిక్స్ బాగుంది, బాగా ల్యాగ్ అయిపోయింది. ల్యాగ్ లేకుండా ఉంటే బాగుంది. బాగా బాగా లెంగ్త్ ఎక్కువ అయిపోయింది. మంచు మనోజ్ యాక్టింగ్ బాగానే ఉంది, ల్యాగ్ సీన్స్ బాగా ఎక్కువ అయిపోయి ఆ కథ అంత బేగ సాగ వెళ్ళదు, బాగా ల్యాగ్ అయిపోయింది. లేకపోతే బాగానే ఉంది. ఆ బడ్జెట్ తగ్గట్టు అయితే న్యాయం అయింది.
రాముడిని పెట్టారు కదా, రాముడు
ఆ విజువల్స్ గట్రా చాలా బాగున్నాయి. కాకపోతే స్టోరీ ఇంకొంచెం చేస్తే బాగుంది.
Hi, this is Vaishali Raj. Please do subscribe to I G Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to I G Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to I G Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to I G Telugu.
Hi, this is Sarayu. Please subscribe to I G Telugu.